మార్చాలని ఉద్యమాలు చేసినాము, అన్ని కష్ట సుఖాలు తెలుసు, అన్నీ తెలిసినాక కూడా మనమే అంటున్నాం ఏమని, ఈ జిల్లా జిల్లాలు అవుతున్నాయి అని కొందరు, ఇప్పుడు ఎందుకు చేయాలని కొందరు, లేదా అసెంబ్లీ బైఫర్కేషన్ ఇప్పుడే కాదు ఇంకెప్పుడు అవుతుంది, మనం ఎందుకు ఆలోచన చేయాలని కొందరు, ఈ అభిప్రాయాలు కూడా చెప్తున్నారు, మనమే చెప్తున్నాం. మరి మాజీ మన ఎమ్మెల్యేలు, ఇప్పుడున్న ఎమ్మెల్యే మనకు హామీ ఇచ్చిర్రు తీసుకుపోతారని కొందరు, యాడికి తీసుకుపోతారు, ఏం చేస్తారని కొందరు, ఇట్లా అయోమయ పరిస్థితుల్లో రామన్న చెప్పినట్టు దానివన్నీ గుర్తు చేయడానికనే ఈ సమావేశం పెట్టింది. ఎందుకంటే ఒకరేమంటారు, మా ఎమ్మెల్యే చేస్తాడు ఇప్పుడు, మా హామీ ఇచ్చిండు, ఎట్టి పరిస్థితుల్లో అయిపోతుంది అని అంటున్నారు కొంతమంది నాయకులు. కొంతమంది నాయకులు అంటారు, మేము ఆల్రెడీ మేము చేసినాము, మాది మన ఇది చేయలేదు, ఆనర్ చేయలేదు, మాతో కలిసి రాలేదు అని కొందరు. ఈ కొంతమంది యువకులు ఈ నడుమున్నోళ్ళు ఏమంటారు అంటే మాకు నౌకర్లు ఆయా అన్ని ఆయా అని అంటున్నారు. ఇవన్నీ గుర్తు చేయనీకి ఒక స్టాండ్ మీద తీసుకురావాలి, రిపేర్ చేయాలి అనేటటువంటి ఉద్దేశంతోన మేము కూడా చేస్తుంటే చేయాలంటే ఎవరో మేము కూడా ఒక మాట మాట్లాడుతుంటాము, మన సైంటిస్టులు చెప్పినట్టు మేము కూడా ఏదైనా ఒకటి పల్లె ఎత్తుకొని ఒక మాట చెప్తుంది, కానీ అటు చెప్పొద్దు, అందరం కలిసి చేయాలి, అందరం ఒక తాటి మీదకి వచ్చి ఉద్యమం చేయాలి, ఏదన్నా ఒకటి మంచి నిర్ణయం తీసుకున్నారనేటటువంటి ఉద్దేశంతో ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేసినాం. చేసిన దాంట్లో కూడా మంచి అభిప్రాయాలు చెప్పారు. ఎయిటీ పర్సెంట్ వికారాబాద్ జిల్లా కావాలనేటటువంటి ఉత్సాహంతో చాలా మంది ఉన్నారు. ట్వంటీ పర్సెంట్లో టెన్ పర్సెంట్ కూడా లేదు, ఫైవ్ పర్సెంట్ కేవలం మహబూబ్నగర్ కావాలని, ఇంకా తగ్గిన ఫిఫ్టీన్ పర్సెంట్ మాకు ఎటైనా ఒకటే, కాకపోతే పార్లమెంటు అసెంబ్లీ జిల్లా ఒకటే ఉండాలి, మేమందరము కలిసి ఉండాలి అనేటటువంటి వాదంతో కొంతమంది మాట్లాడిండ్రు. చాలా మంచిగా ఉంది. ఏడైనా ఉంటాయి భేదాభిప్రాయాలు, చిన్న ఇంట్లో కూడా ఒకరు ఇక్కడ ఒకరు ఇక్కడ అనేటట్టు ఉంటారు. అందరం కలిసిపోదాం, కలిసి ఉందాం, కలిసి చేసుకుందాం, మన నియోజకవర్గం చేసుకుందాం. మన నియోజకవర్గాన్ని చార్మినార్ జోన్లో వేస్తే మన యువకులు కూడా రేపు పొద్దున భావి తరాల వాళ్ళు కూడా కలిసి వచ్చి వాళ్ళు కూడా బాగుపడే అవకాశాలు ఉంటాయి. మన జిల్లా అవుతుంది, మళ్ళీ అదవుతుంది. మనకు శాతనైతే మహబూబ్నగర్లో జోన్ని మహబూబ్నగర్ని కూడా జోగులా జోగులాంబ నుంచి తీసుకోవాలి. అట్లా అనుకుంటే చేస్తాం, లేదు ఏమి చేయలేము, మనకు అవసరం లేదు, మనం ఇప్పుడు ఎందుకు పెట్టుకోవాలి అనేటటువంటి నిరాశతో ఉంటే మనం ఎటు కాకుండా రామ్లాల్ చెప్పినట్టు అయిపోతాం, ఎవడో వస్తాడు ఏమో చేస్తాడు. కాబట్టి ఇంకొకటి రామ్లాల్ మంచి సూచన చేసింది, మనం పోవాలి, కమిటీ వేయాలి, ఊళ్ళో అందరితో అఖిలపక్షం పోయి ఊరూరా తిరిగి అందరి అభిప్రాయాలు కనుక్కున్నారు. ఎందుకంటే వెనకసారి వచ్చి వాళ్ళు ఇక్కడ ఇట్లుంటే బాగుండే, ఇట్లుంటే బాగుండే అనేటటువంటి వాదోపవాదాలు చేస్తారు కాబట్టి మనం పోవాలి అన్నారు. అది మంచిది, మనం చేద్దాం, అట్లా కూడా చేద్దాం. కాదాని కది కదిలి కలిసి రావాలి, అందరం కలిసి ఏదో ఒక కార్యాచరణ స్థాపించాలనేటటువంటి ఆలోచన ఉంది ఈ సమావేశంలో. కాకపోతే జిల్లా వికారాబాద్ జిల్లా అనేటటువంటిది ఒకటి అంశం ఫైండ్ అవుట్ అయింది. ఇక కమిటీ చేయాలి, మరి కమిటీ చేసి పోరాడదాం అనేటటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు చేతులు లేపండి. లేదు అవసరం లేదనేటోళ్ళు ఉంటే అవసరం లేదని చేతులు లేపండి.